ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన రాబోతున్నటువంటి ఈ కొత్త సంవత్సరంలో మొట్టమొదటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక వృషభ రాశి వారు ఈ కొత్త సంవత్సరంలో చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా 4 గుడ్ న్యూస్లను వినబోతున్నారు. అలాగే ఎప్పటి నుంచో వీరికి నెరవేరని 2 కోరికలు తీరేటటువంటి సమయం రాబోతూ ఉందని తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా మీరు ఎగిరి గంతులు వేస్తారు, చాలా సంతోషిస్తారు. కాబట్టి వృషభ రాశి వారు ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. అలాగే పట్టిందల్లా బంగారమే అవుతుంది అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మంది వృషభ రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మేము కష్టపడాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకోవాలి, అదేవిధంగా మేము కూడా కష్టపడి పనులు చేసుకొని డబ్బులను బాగా సంపాదించుకోవాలి, ఎవరి కింద చెయ్యి చాపకూడదు అనేటటువంటి ఒక గట్టి దృఢమైన నిర్ణయంతో ఈ రాశివారు దానికి తగ్గ పనిని తమ జీవితంలో చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎంత కష్టపడి సంపాదించిన డబ్బులు ఉన్నా కానీ వీరికి పొగరు అనేది ఏమాత్రం ఉండదు. మేము డబ్బులను బాగా సంపాదించాము అనే అహంకారం ఎప్పటికీ వీరి దగ్గర ఉండదు. అదేవిధంగా ఎదుటి వారికి అదే స్థాయిలో వీరు విలువను ఇస్తారు. ఎవరి మనసు నొప్పించే విధంగా వీరు అస్సలు మాట్లాడరు. కొంతమంది ఎలా ఉంటారంటే కొంచెం డబ్బులు రాగానే ఎంతో పొగరుగా ఎదుటి వారితో నిర్లక్ష్యంగా మాట్లాడుతూ వారిని కించపరుస్తూ ఉంటారు. అలాంటి కించపరిచే మనస్తత్వం ఈ వృషభ రాశి వారి దగ్గర అస్సలు ఉండదని ఎంతైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా ఈ వృషభ రాశి వారి వద్దకు వచ్చి అంటే సహాయం కోరి వచ్చి వీరిని ఏదైనా అడిగితే వీరు ఖచ్చితంగా ఆ వచ్చిన వ్యక్తికి వెనక ముందు ఆలోచించకుండా వారికి తోచిన విధంగా సహాయం చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు సహాయం చేసిన ఆ సహాయాన్ని ఎవరికి కూడా చెప్పరు. తాము చేసిన సహాయాన్ని గోప్యంగా ఉంచుతారు. అంతటి మంచి వ్యక్తిత్వం, మనసు అనేది ఈ వృషభ రాశికి ఉంటుందని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎక్కువగా తమ సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మా పిల్లలను మంచిగా చదివించుకోవాలి, అలాగే మా పిల్లలకంటూ ఒక మంచి పొజిషన్ని తెచ్చిపెట్టాలి, వారికంటూ ఆస్తులను సంపాదించాలి, మేము పడ్డ కష్టాలు మా పిల్లలు ఎప్పుడు పడకూడదు, ఇలా తమ పిల్లల గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు వీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. వీరికి కొంచెం నెగిటివ్గా ఎవరైనా మాట్లాడినా కానీ, లేదంటే తమ పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కానీ వీరికి చాలా కోపం వస్తుంది. ముందు వెనక ఆలోచించారు. వీరికున్న భోలా మనసు వలన 10 మందిలో ఉన్నా కూడా వీరికి కోపం వస్తే ఎంతమందిలో ఉన్నా వెంటనే రియాక్ట్ అయిపోతారు. కాబట్టి కొంచెం వీరి కోపాన్ని తగ్గించుకోవాలి. ప్రతిసారి గుర్తు పెట్టుకోవాల్సిన మాట ఏమిటి అంటే వీరి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. తన కోపమే తనకు శత్రువు అనే మాటని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా గుర్తు చేసుకుంటే మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారు అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు, ఎంతోమందికి మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. కాకపోతే మీకున్న చిన్న లోపం ఏంటంటే కోపం. ఆ కోపం కారణంగా మీరు ఎదుటి వాళ్ళ దృష్టిలో చెడుగా చిత్రీకరించబడతారు. మీ కోపంలో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని ప్రేమగా చూపించడం మీకు ఒక సందర్భంలో చేతకాక దాన్ని మీరు కోపంగా చూపిస్తూ ఉంటారు. అది అవతల వారికి అర్థం కాదు కదా. కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు, కొంతమంది సరిగ్గా అర్థం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ కోపం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారి వల్ల ఎప్పుడైనా కానీ ఏదైనా పొరపాటు జరిగింది అంటే వెంటనే అవతలి వారి దగ్గరకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు అయ్యింది అని చెప్పి చాలా అమాయకంగా భోలాగా వెంటనే క్షమాపణ అడిగేస్తారు. అంత మంచి మనసు ఉంటుంది వీరికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన రాబోతున్నటువంటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా గ్రహస్థితుల అనేక మార్పుల కారణంగా ఈ వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ రాశివారు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా 4 గుడ్ న్యూస్లను వింటారు. అలాగే ఎంతో కాలంగా వీరికి ఉండేటటువంటి 2 కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. ఇక ఈ వృషభ రాశి వారు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే ఈ వృషభ రాశి వారికి వివాహ యోగం అనేది ఈ సమయంలో బాగా కనిపిస్తుంది. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నుండి మీకు ఫలించబోతున్నాయి. అంటే ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం అనేది మీ ముందుకు రాబోతుంది. అలాగే మీకు కూడా ఆ పెళ్లి సంబంధం నచ్చుతుంది, వారికి కూడా మీరు నచ్చుతారు. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఈ చైత్ర పౌర్ణమి తర్వాత ఒక గుడ్ న్యూస్ను వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో అంటే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్న ఈ కోరిక తీరబోతుంది, ఒక మంచి ఉద్యోగం లభిస్తుంది అనే ఒక గుడ్ న్యూస్ను అయితే మీరు వినబోతూ ఉన్నారు. ఇక మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతుంది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ని వినబోతున్నారు. ఎన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి శ్రమకు మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గమనిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజుల మీ కల ప్రమోషన్ అనే కల మీకు తీరబోతుందని గుడ్ న్యూస్ను మీరు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారి జీవితంలో వారు వినబోయే నాలుగవ గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, ఎవరైతే 2, 3 ఆదాయ మార్గాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ప్రస్తుతం మీరు చేస్తున్న ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బులను సంపాదిస్తున్నారు, కానీ ఈ సమయంలో మరొక 2, 3 ఆదాయ మార్గాల గురించి ఎవరైతే అన్వేషిస్తున్నారో దానికి తగినటువంటి ఒక మంచి ఆదాయ మార్గం గురించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఇక ఆ ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బులను ఈ సమయంలో సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ 12వ తేదీన రాబోతున్నటువంటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా 2 కోరికలు తీరబోతూ ఉన్నాయి. అందులో మొదటి కోరిక వచ్చేసి, ఈ సమయంలో వృషభ రాశి వారికి విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. అంతకుముందు ఏవైతే వీసా, పాస్పోర్ట్ విషయంలో ఆటంకాలు, అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. ఇక రెండవ కోరిక విషయానికి వస్తే, వృషభ రాశి వారికి వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు వివాదంలో కోర్టు కేసులో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం దక్కడం లేదు. ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశం కనిపిస్తుంది. కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఒక రెండవ కోరిక మీకు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఈ ఏప్రిల్ 12వ తేదీన రాబోతున్నటువంటి చైత్ర పౌర్ణమి నుండి వృషభ రాశి జాతకులు అయితే 4 గుడ్ న్యూస్లను వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక వృషభ రాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.